మన పంటకి ఒక వాతావరణ పరిస్థితులు, మళ్ళీ అనువైన రకాలు, మరి విత్తనం, మంచి విత్తనం ఎంత ప్రాముఖ్యమో యాజమాన్య పద్ధతులు కూడా అంతే ప్రాముఖ్యం. యాజమాన్య పద్ధతులలో చూసుకున్నట్లయితే పోషకాల యాజమాన్యం, నీటి యాజమాన్యం, కలుపు చీడపీడల యాజమాన్యం, ప్రాముఖ్యంగా కలుపు యాజమాన్యం అనేది చాలా అవసరమని గమనిస్తూ ఉన్నాం. ఏంటనంటే మన పరిశోధన ఫలితాలు చూసుకున్నట్లయితే చీడపీడల్లో కలిగే నష్టం కంటే కూడా కలుపు వాళ్ళ ద్వారా కలిగే నష్టం చాలా అధికంగా ఉంటుంది. 30 నుంచి 70% వరకు పంటలు కోల్పోయే పరిస్థితి మరి కలుపు ద్వారా మనము వివిధ పరిశోధన ఫలితాలు మనం చూస్తూ ఉన్నాం. చీడపీడల కంటే కూడా కలుపు ఉధృతి అధికంగా ఉన్నప్పుడు సరైన సమయంలో కలుపు మనం యాజమాన్యం చేపట్టినట్లయితే 30 నుంచి 70% వరకు మనము కలుపు వల్ల పంట నష్టం అనేది మనం గమనిస్తూ ఉన్నాం. మరి సున్నితమైన పంటలు అవి నిలబడలేనప్పుడు 100% కూడా పంట నష్టం, పంటని కోల్పోయే పరిస్థితులు మనం గమనిస్తూ ఉన్నాం. అవే కాకుండా కలుపు పంట మొక్కతోటి పోషకాల కొరకు, మరి అలాగే నీటి కొరకు, మరి అలాగే సూర్యరశ్మి కొరకు పోరాడుతూ ఉంటుంది. ఇవే కాకుండా మరి అది పరాన్న జీవులకు ఆశ్రయం ఇస్తూ ఉంటుంది. మరి అలాగే అనేక చీడపీడలకు ఆశ్రయ మొక్కలుగా కూడా మనం గమనిస్తూ ఉంటా ఉన్నాం. మరి ఈ విధంగానే కాకుండా అలిలోపతిక్ ఎఫెక్ట్ అనేది కూడా మనం చూస్తూ ఉంటాం. ఏంటనంటే పరాన్నజీవి కలుపు మొక్కలు వివిధ కలుపు పంటల్లో అవి ఉన్నప్పుడు అవి వాటి ఆహారం వారు సిద్ధపరచుకోలేమన్నమాట. పంట మొక్క పైన ఆధారపడుతూ ఉంటాయి. ఉదాహరణకు టమాటాలో కానీ, బ్రింజాల్లో కానీ, వంగలో కానీ మనం చూసినట్లయితే ఒరబ్యాంకే అని కలుపు మొక్క ఉంటుంది, పరాన్నజీవి కలుపు మొక్క. ఇది సంపూర్ణంగా పోషకాలన్నింటినీ కూడా వేర్ల ద్వారా, హాస్టోరియా ద్వారా పంటల నుంచి అది గ్రహిస్తూ ఉంటుంది. అలాగే మనం జొన్నలో చూసుకున్నట్లయితే జొన్న మల్లె అని పరాన్నజీవి కలుపు మనం గమనిస్తూ ఉంటాము. ఇది కూడా సంపూర్ణంగా తన హాస్టోరియా ద్వారా పంట నుంచి పోషకాలను గ్రహిస్తూ ఉంటుంది. మరి అలాగే ఇంకొక ప్రాముఖ్యమైన పరాన్నజీవి కలుపు చూసుకున్నట్లయితే బంగారు తీగ అని ఇది పప్పు ధాన్య పంటలలో మనం గమనిస్తూ ఉంటా ఉన్నాం. మాగాణిలలో మన రైతు సోదరులు వరి కోసిన తర్వాత విత్తనాలు చల్లేసి ఆ నిలువ తేమ పైన మరి పప్పుజాతి పంటలను పండిస్తూ ఉంటారు. వాటిలో ఈ బంగారు తీగ ఇన్ఫెక్ట్ అయినప్పుడు ఏమవుతుందంటే సంపూర్ణంగా ఈ పప్పు జాతి పంటల్ని కంప్లీట్ పారాసైట్ అంటాం. ఇది పూర్తిగా పోషకాలన్నింటినీ గ్రహించి పంటను ఎదగనీయకుండా చేస్తూ ఉంటుంది. తద్వారా ఈ దిగుబడి ప్రతి సంవత్సరం తర్వాత సంవత్సరం దిగుబడి సంపూర్ణంగా తగ్గిపోవడం అనేది మనం గమనిస్తాం. ఈ విధంగా కలుపు మొక్కలు పంటల పైనుంచి చాలా పోషకాలు అయితేనేమి, సూర్యరశ్మితోనైతేనేమి, మరి అలాగే నీటి కొరకు ఇవి పోటీపడి తగు నష్టం కలుగజేస్తూ ఉంటాయి.